దసరా బుల్లోడు అనగానే ఎవరికైనా ముందుగా గుర్తొచ్చేది అక్కినేని గారు, హీరోయిన్ వాణిశ్రీ గారు. 1971 జనవరి 13న రిలీజ్ అయిన ఈ సినిమా అప్పట్లో ఓ సంచలనం. వాస్తవానికి ఈ సినిమా కోసం హీరోయిన్గా తొలత అనుకున్నది జయలలిత గారిని. ఈమెతో నిర్మాతల సంప్రదింపులు కూడా పూర్తయ్యాయి. దసరా బుల్లోడు సినిమాలో నటించడానికి జయలలిత గారు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేశారు. అయితే అదే సమయంలో ఆమె ఎన్టీఆర్ గారితో శ్రీకృష్ణ విజయం, ఎంజీఆర్ గారితో మరో సినిమాలో నటిస్తున్నారు. దీంతో డేట్స్ అడ్జస్ట్ చేయలేక చివరి నిమిషంలో ఏఎన్ఆర్ గారి దసరా బుల్లోడు సినిమా నుంచి తప్పుకుంటున్నట్లు సమాచారం అందించారు. కేవలం వారం రోజుల ముందు ఈ విషయం తెలియడంతో అప్పటికప్పుడు వాణిశ్రీ గారిని హీరోయిన్ గా అనుకున్నారట. ఈ సినిమాకు అక్కినేని గారి పారితోషికం 25,000 అయితే వాణిశ్రీ గారికి 50,000 చెల్లించాల్సి వచ్చిందట. అప్పటికే వాణిశ్రీ గారికి పెద్ద హీరోయిన్ గా గుర్తింపు కూడా లేదు. అయినా అంత మొత్తం చెల్లించాల్సి వచ్చింది. ఈ విషయాన్ని నిర్మాత వివి రాజేంద్ర ప్రసాద్ గారు వెల్లడించారు. అయితే దసరా బుల్లోడు హిట్తో వాణిశ్రీ గారు కూడా స్టార్ హీరోయిన్ గా మారిపోయారు. ఆ తర్వాత ప్రేమ్ నగర్ లాంటి ఆల్ టైమ్ బెస్ట్ రావడానికి దసరా బుల్లోడే పునాది వేసింది. దీంతో అక్కినేని గారు, వాణిశ్రీ గారులది హిట్ పేరు అనే పేరు వచ్చేసింది. వీరిద్దరి కాంబినేషన్లో 20కి పైగా సినిమాలు వచ్చాయంటే దసరా బుల్లోడు ఎఫెక్ట్ ఏ రేంజ్ లో ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. హీరాలాల్ డాన్స్ డైరెక్షన్ లో పచ్చగడ్డి కోసేటి సాంగ్ షూటింగ్ తో షూటింగ్ ప్రారంభమైంది. భారీ సంఖ్యలో డాన్సర్లతో పెద్ద పండుగలా షూటింగ్ చేశారు. 12 రోజుల పాటు షూటింగ్ అయ్యాక మొదటి రోజు మినహా మిగతాది ఏది కెమెరాలో క్యాప్చర్ కాలేదని తెలిసి అంతా షాక్ అయ్యారు. దీంతో చేసేది లేక మళ్లీ ఆ 12 రోజుల షూటింగ్ మొత్తాన్ని తిరిగి తీయాల్సి వచ్చింది. ఇక దసరా బుల్లోడు పాటలు ఓ సంచలనమనే చెప్పాలి. అప్పట్లో రేడియోలో ఈ పాటలు మోగని రోజు లేదు. ఏ గడప దగ్గర నించున్నా ఈ సినిమాలో పాటలు వినపడాల్సింది. కేవి మహదేవన్ గారి మ్యూజిక్ ఒకవైపు, ఆత్రేయ గారి సాహిత్యం మరోవైపు జనాల్ని ఓ ఊపు ఊపేశాయి. పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్ల, ఎట్టాగో ఉన్నది ఓలమ్మి, చేతిలో చెయ్యేసి చెప్పు బావా, నల్లవాడే అమ్మమ్మ అల్లరి పిల్లవాడే, ఇలా అన్ని పాటలు బంపర్ హిట్ అయ్యాయి. అప్పట్లో దసరా బుల్లోడు బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టించింది. రిలీజ్ అయిన తొలి 4 వారాలకే 25 లక్షల గ్రాస్ వసూలు చేయడం తెలుగు సినీ చరిత్రలో అప్పటి వరకు కనీవిని ఎరుగని రికార్డు. హీరోగా సూపర్ హిట్ కెరీర్ ని చూసి ఇప్పుడు విలన్ కమ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గాను దూసుకెళ్తున్న జగపతి బాబు గారు తండ్రి దసరా బుల్లోడు నిర్మాత వివి రాజేంద్ర ప్రసాద్ గారనే విషయం తెలిసిందే. జగపతి బాబు పేరుతోనే ప్రొడక్షన్ హౌస్ ను ఏర్పాటు చేసి సినిమాలు తీసేవారు. అప్పట్లో జగపతి పిక్చర్స్ అంటే టాలీవుడ్ నెంబర్ 1. దసరా బుల్లోడుతోనే వివి రాజేంద్ర ప్రసాద్ గారు దర్శకుడయ్యారు. ఈ సినిమా కథ కూడా ఆయనే తయారు చేసుకున్నారు. వాస్తవానికి జగపతి సంస్థకు విక్టరీ మధుసూదన్ రావు గారు ఆస్థాన దర్శకుడు. అయితే ఆయన బిజీగా ఉండటం వల్ల దర్శకుడు ఆదుర్తి సుబ్బారావుని అడిగారట విబి గారు. ఆయనకు వీలు కాలేదు. చివరికి అక్కినేని గారినే డైరెక్ట్ చేయమని అడిగారట. కానీ స్టేజ్ ఆర్టిస్ట్గా, సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్గా మంచి అనుభవం ఉన్న విబి గారినే డైరెక్ట్ చేయాల్సిందిగా ఏఎన్ఆర్ గారు ప్రోత్సహించడంతో వివి గారు దర్శకత్వం చేయక తప్పలేదు. అందుకే ఈ సినిమా అంటే ఆయనకు అంత ఇష్టం. తర్వాత వివిధ కారణాల వల్ల అన్నీ కోల్పోయినప్పుడు తన అనుభవాలు, జ్ఞాపకాలను అక్షర రూపమిస్తూ రాసిన పుస్తకానికి దసరా బుల్లోడు అనే టైటిల్ పెట్టుకున్నారు వివి రాజేంద్ర ప్రసాద్ గారు.